ఉదయకాల ప్రార్ధనmorningprayer. ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన గొప్ప దేవ, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, గత రాత్రి అంతయు మాకు తోడై మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి యేసయ్యా. ప్రతి విషయంలో మీరు తోడై ఉండండి. మీ జ్ఞానము కలిగి మేము పనులు చేసుకున్నటకు సహాయము చేయండి తండ్రి. నీ జ్ఞానముతో ముందుకు వెళ్ళుటకు నీ కృప చూపించండి యేసయ్యా. నీకే వందనాలు తండ్రి. మా కుటుంబాన్ని, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి దేవా, తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అవును యేసయ్యా, ప్రేమ అనగానే తండ్రి ఈ లోకంలో ఎన్నో ప్రేమలున్నాయి, కానీ దేవా ఇవి శాశ్వతం కాదు యేసయ్యా. మీ ప్రేమే శాశ్వతమైనది తండ్రి. మీ యొక్క ప్రేమే మమ్మల్ని పరలోకం వైపు తీసుకువెళ్ళేది యేసయ్యా. మేము పాపాల్లో దారి తప్పిపోయి నశించిపోయే స్థితిలో ఉన్నప్పుడు తండ్రి, మీ జాలి కనికరము వల్ల మేము రక్షించబడ్డాము తండ్రి. మేము మంచివారమని కాదు కానీ యేసయ్యా, నీ ప్రేమకు యోగ్యులము కూడా కాదు, కానీ తండ్రి మమ్మల్ని ప్రేమిస్తున్నావు యేసయ్యా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు యేసయ్యా. నీ ప్రేమ కేవలం మాటల్లో మాత్రమే చూపించలేదు తండ్రి, క్రియల్లో చూపించగలిగిన గొప్ప దేవుడు యేసయ్యా. నీకే వందనాలు తండ్రి. ఇలాంటి ప్రేమ ఒక జాతికే కాదు, ప్రపంచ మానవాళిని ప్రేమిస్తున్న గొప్ప దేవుడవుగా అందరికీ ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. ఆ కుటుంబంలో తండ్రి అనారోగ్యంతో ఉన్నట్లయితే స్వస్థపరచండి, ముట్టండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే ప్రభువా వారికి సహాయం చేయండి. నిరుద్యోగంతో ఉన్నట్లయితే తండ్రి ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారిగా ఉన్నట్లయితే తండ్రి రక్షణ లేని వారికి రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. దేవా, అప్పు బాధల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి తండ్రి. గర్భఫలము లేని ఒక ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోటుపాటులను తొలగించి మంచి గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. జాబ్ లేక ఎంతోమంది నిరుద్యోగులు, యవ్వన బిడ్డలు పెళ్లి కాక ఉన్నారు తండ్రి. వారికి మంచి జాబు వచ్చి ప్రభా పెళ్లి చేసుకున్నటకు నీ కృప చూపించమని, సాటి అయిన సహాయంను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, చిన్నలను, యవ్వనులను, పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు తోడై ఉండండి. స్కూలుకు ప్రభా స్టార్ట్ అవబోతుంది తండ్రి. ఏ స్కూల్లో ప్రభా వారు చదవాలో తండ్రి, ఏ విధంగా వారు నీ జ్ఞానం కొలది మనుషుల దయందు, జ్ఞానం నందు, వయస్సునందు దినదినము వర్ధిల్లుటకు సహాయం చేయండి తండ్రి. అలాగే యవ్వనులకు తోడై ఉండండి. యవ్వన వయస్సులో త్రొట్టిల్లకుండా తండ్రి మీ వాక్యము చేత కట్టబడి ఆత్మీయంగా ఫలించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒంటరితో బాధపడుచున్న వారికి సహాయం చేయండి. ధైర్యం లేని వారికి ధైర్యం అనుగ్రహించండి యేసయ్య. మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, కుటుంబ గొడవలతో కలహాలతో ఉన్న భార్య భర్తలను జ్ఞాపకం చేసుకోండి. వారి ఇరువురి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించలాగున సహాయం చేయండి తండ్రి. ఇంకే విధమైన గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ప్రేమను దయచేయండి. ఏ విధంగా గొడవలు అవుతున్నాయో వారు గ్రహించి క్షమాపణ చెప్పుకొని సమాధానము కలిగి ఉండుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీ సేవ మరింతగా విస్తరించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై ఉండండి. ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రభు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి, మా బిడ్డలకు తోడై ఉండమని, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.